మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం సంభవించడంతో ఒక్కసారిగా షాక్ అయితే ఉలిక్కైతే పడిందనమాట. ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా, పలువురికి గాయాలైతే అవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రైవేట్ స్కూల్ బస్సు అయితే మొత్తం బోల్తా పడింది. ఇది మనకి మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై ఓ ప్రైవేటు పాఠశాల బస్సు బోల్తా పడింది. నారాయణపేట జిల్లా మరికల్కు చెందిన ప్రైవేట్ స్కూల్ బస్సులో విద్యార్థులు వెళ్తూ ఉండగా వెనుక నుంచి వాహనం ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పలువురు విద్యార్థులు గాయపడినట్లు సమాచారం. క్షతగాత్రులను ఆసుపత్రికి అయితే తరలించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించడం అయితే జరిగింది. సో ప్రైవేట్ పాఠశాలకు చెందిన బస్సు కావడంతో ఒక్కసారిగా అక్కడ ఉలిక్కి పడ్డారు మొత్తం అంతా కూడా, ఏం జరిగింది ఏంటనేది. ఎందుకంటే చాలామంది అందరూ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కి అయితే పంపిస్తూ ఉంటారు. ఆ బస్సులు ఫిట్నెస్లో ఉన్నాయా లేదా, లేకపోతే ఏం జరిగింది ఏంటనేది అయితే ప్రమాదం అయితే అక్కడ భయం అయితే ఉంటుంది కదా, ఆ భయానికి సంబంధించి అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.